సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలోని షేక్పేట్ డివిజన్లో పలువురి ఓట్లు గల్లంతయ్యాయని ఓటర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలింగ్ బూత్ తాము ఓటు వేసేందుకు వచ్చామని, తీరా చూస్తే మీ ఓటు లేదని చెబుతున్నారన్నారు. అసలు ఓట్లు ఎలా గల్లంతయ్యాయో తెలపాలని అధికారులను వివరణ కోరితే వారి వద్ద సమాధానం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారు. షేక్పేట నుంచి గల్లంతైన ఓట్లకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
బూత్ నెంబర్ 15లో కొన్ని ఓట్లు మిస్ అయ్యాయని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎన్ని ఓట్లు మిస్ అయ్యి, ఎందుకు మిస్ అయ్యి వాళ్ళని అడిగి తెలుసు. సార్, అసలు ఎన్ని ఓట్లు మిస్ అయ్యాయి సార్? గతంలో మీకు ఈ ఓట్లు ఉండేనా?
నేను పుట్టి పెరిగింది షేక్పేటలోనే. నేను 2023లో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది, ఓటు వేయడం జరిగింది. గత 15 రోజుల కింద కూడా మేము లిస్ట్ అవుట్ చెక్ చేస్తే ఉన్నది. అయితే ఇప్పుడు ఓటింగ్ వేయాలి, ఓటు వేద్దామని చేసేసి బూత్ నెంబర్ 15 సక్కుబాయ్ స్కూల్లో వచ్చేసరికి అందులో నాది డిలీట్ అయి ఉండడం జరిగింది. నాదని కాదు, కనీసము ఈ బూత్ నెంబర్ 15లో 250 పైనే ఓటర్లు డిలీట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కలిసి అడుగుతాం, అదే బతుకుండగానే మనుషులు చంపడం ఏంటి, మేము ఓటు హక్కు ఉపయోగించుకోవాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ అంటుంది, స్టేట్ గవర్నమెంట్ అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలంటున్నారు. మరి తీరా దగ్గరకు వస్తే మరి ఓటర్ని అందరినీ డిలీట్ చేయడం వల్ల దానికి ఏం సమాధానం చెప్పదలుచుకుంది గవర్నమెంట్? ఇప్పుడు ఇంత
అయితే ఈ మధ్యకాలంలో మీరు ఓటు లిస్టు చెక్ చేసుకున్నారా? ఉన్నాయా లేవో చూసుకున్నారా?
15 రోజుల కిందటే నేను చెక్ చేయడం జరిగింది, అందులో ఉంది. నా ఒక్కటని కాదు, ఇంట్లో అంటే మా ఇంట్లోనే కనీసం 28 ఓట్లు ఉన్నాయి. అందరు కూడా నేను ఎవ్రీ ఎలక్షన్ అప్పుడు కూడా చెక్ చేయడం జరుగుతుంది, ఉన్నది. రీసెంట్గా మా బాబు 18 years ఉంది, అతను కూడా అప్లై చేయడం జరిగింది, వచ్చింది, కార్డు కూడా వచ్చింది. ఇప్పుడు ఓటేద్దామని ఇక్కడ వచ్చేసరికి నాదే తీయడం జరిగింది. నాతో పాటు ఎంతో మందిది ఈ విధంగా చేయడం జరిగింది. మరి దానికి సమాధానం ఏంటి? ఎందుకు మరి పబ్లిసిటీ చేస్తున్నారు, ఓటు వేయాలి, తప్పకుండా వాడాలి, ఓటు హక్కు వినియోగించుకోవాలంటున్నారు. మరి ఈ మిస్టేక్ చేయడం ఏంటి?
ఓకే, ఇక్కడున్న అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఏమంటున్నారు?
అసలు వాళ్ళు రెస్పాండే అవ్వట్లేదు. సిఐ గారు ఉన్నారు, ఏసీపీ గారు ఉన్నారు, మాకు సంబంధం లేని విషయం. ఆర్డీఓ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. మేము ఫోన్ చేస్తే సమాధానం ఇవ్వట్లేదు వాళ్ళు. మీరు కంప్లైంట్ చేయండి, ఎవరు కంప్లైంట్ చేయమంటారు చెప్పండి. ఇక్కడ
ఓకే, ఈ చివరిగా ఈ షేక్పేటలో ఎన్ని ఓట్లు గల్లంతయ్యాయి?
ఒక షేక్పేట్ డివిజన్లోనే దగ్గర దగ్గర ఒక 2 నుండి 3 వేల ఓట్లు డిలీట్ చేయడం జరిగింది ఒక డివిజన్లోనే. అంటే అదే విధంగా రాష్ట్రం మొత్తంలో ఎంతమందికి పోయి ఉండొచ్చు, ఒక డివిజన్ మట్టుకే ఇంత అవుతే రాష్ట్రం మొత్తం ఎన్ని ఓట్లు డిలీట్ చేయొచ్చు ఉండొచ్చు. మరి ఇది ఎవరికి లబ్ధి అవుతుంది, ఎవరికి నష్టపోవడం జరుగుతుంది? ఇది
ఏం రాలేదు. నాది 75 years, ప్రతి టర్మ్కు నేను ఓటు వేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు డిలీట్ అయిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు? మరి ఎవరిని అడగాలి? Who is responsible? Presiding ఆఫీసర్ను, RDO, ఎవరేం చేయలేని పరిస్థితి ఉన్నది.
ఏం లేదు మాకు. మన షేక్పేటల నుంచి ఒక్క ఓటు కూడా లేదు మాకు, ఇంతమంది ఉన్నా కానీ.
మీ గవర్నమెంట్ దగ్గర మీరు చూసుకున్నారా, సరి చూసుకున్నారా? మీ ఓట్లు ఉన్నాయా లేవని?
అన్ని సరిగ్గా చూసుకున్న ఓట్లు అన్నీ ఉన్నాయి. ఉన్నాక కావాలని డిలీట్ చేస్తే మేము ఎట్లా ఓట్లు వేయాలి? ఉన్నా కానీ చచ్చిపోయిన లెక్కనే ఉంది. చచ్చిపోయిన ఓట్లు ఉన్నాయి ఈడ.
ఇప్పుడు అందరికి ప్రతి ఒక్క ఇంటికి 20, 15, 30 ఉన్నాయి ఓట్లు, వాళ్ళందరి డిలీట్లే.
ఒకటి చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు వచ్చినాయి, మళ్ళీ బతుకున్న వాళ్ళకు సంపింతో సమానమని చేసిర్రు. మళ్ళీ ఎవరు చేసిర్రు దాని మీద కథ చేసుకోవాలి.
మెయిన్ లీడర్లే కూడా తీసేసిండ్రు.
చాలా మంది మెయిన్ లీడర్లు అనేది లేదు, చాలా మంది తీసేసారు. దీని మీద ఎటువంటిది జిహెచ్ఎస్ మీద చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఏమున్నా కానీ గతంలో కౌన్సిలర్ ఎలక్షన్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఓట్లు పడ్డాయి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో కీలకంగా ఉంది కాబట్టి చాలా మంది ఓట్లు డివైడ్ అయిపోయినాయి, డిలీట్ అయిపోయినాయి.
ఇది మొత్తానికైతే ఈ షేక్పేటలోని 17వ నెంబరు పోలింగ్ బూత్లో అయితే బతికున్న వాళ్ళ ఓట్లు మాత్రం లేవు, చనిపోయిన వాళ్ళ ఓట్లు మాత్రం అయితే ఉన్నాయని కూడా వీళ్ళు చెప్తున్నారు.
17 కాదు, 15 కానీ 18 కానీ 12 అన్ని.
వాటికి సంబంధించినటువంటి ఓట్లను వెంటనే చేర్చాలని, తమకు ఓటు హక్కు కల్పించాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లంతా కూడా డిమాండ్ చేస్తున్నారు.
12, 13, 14, 59 అన్నింటిలో ఓట్లు.
షేక్పేట నుంచి కెమెరామెన్ చిరంజీవితో శ్రీనివాస్, ETV news.